చిన్నప్పటి రూల్స్ నేటి పతనానికి ఎలా కారణమవుతాయి అనేది ఒక వీడియో చేశాను. అందులో ఆ రూల్స్ ఎలా అప్లై అవుతాయి అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను. దానికి సీక్వెల్గా ఈ వీడియోలో ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి నిస్సహాయ స్థితిలో ఎలా ఉండిపోతాడు, ఆ వ్యక్తి ఎలాంటి పరిస్థితులలో తన పిల్లలపై మధ్యతరగతి యొక్క ఆలోచనలని ముద్రిస్తాడు, ఒక మధ్యతరగతి వ్యక్తి జీవితం మధ్యతరగతిలోనే ఉండిపోవడానికి కారణమేంటి, అదే పరిస్థితి జనరేషన్స్కి పాస్ అవ్వడానికి గల కారణాలేంటి, ఇది లూపులా ఎందుకు ఏర్పడుతుంది, ఓవరాల్గా మధ్యతరగతి వ్యక్తి యొక్క సైకాలజీ ఎలా ప్లే అవుతుంది అనేది ఈ వీడియోలో ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోకి మీకు ఏదో సంబంధం ఉంది అని మీరు భావిస్తే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు హెల్ప్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఆల్రెడీ మధ్యతరగతిలో జీవిస్తున్న ఒక వ్యక్తి నుంచినే మొదలు పెడతాను. అలా అయితే జనరేషన్స్కి ఎలా పాస్ అవుతూ వెళ్ళింది, ఎలా బయటపడాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి ఆలోచనలు ఎలా ఉంటాయి? నాకు నష్టం రాకూడదు, నా దగ్గర ఉన్నది పోగొట్టుకోకూడదు, నా పరువు పోకూడదు, ఇలా ఆలోచన చేస్తాడు. ఎందుకు ఆలోచన చేస్తాడు? ఎందుకంటే ఉన్నది పోగొట్టుకుంటే తిరిగి సంపాదించడం ఎంత కష్టమో తనకు తెలుసు కాబట్టి, నష్టం వస్తే ఎంత వెనకపడతాడో అతనికి అర్థమవుతుంది కాబట్టి, పరువు పోతే తన కుటుంబమే కొలాప్స్ అవుతుందని భావిస్తాడు కాబట్టి. ఎందుకు ఈ వ్యక్తి ఆలోచనలు ఎందుకు ఈ విధంగా ప్లే అవ్వాలి? ఎందుకంటే ఇదేమీ అతని తప్పు కాదు. ఇది ఒక డిఫాల్ట్ సిస్టమ్, డిఫాల్ట్ థింకింగ్. ఆ స్థానంలో ఉన్న ఆ వ్యక్తే కాదు, ఏ వ్యక్తి ఉన్నా సరే అతని మైండ్ అలానే ఆలోచించేస్తుంది. ఎందుకంటే ఎవరి మైండ్కైనా సరే ఫస్ట్ సర్వైవ్ అవ్వడమే ముఖ్యం. ముందు బ్రతికి ఉండడం ముఖ్యం సేఫ్గా. ఆ తర్వాతే ఆనందాలైనా లగ్జరీలైనా ఏవైనా. ఈ మనిషి మధ్యతరగతిలో ఉన్నాడు, ఉన్నది కోల్పోయినా, చేస్తున్న పనిలో నష్టం వచ్చినా అతనికి చేయి అందించే సపోర్ట్ అనేది ఉండదు. అతని దగ్గర అంత ఆస్తులేమీ ఉండవు, సపోర్ట్ చేసే సిస్టమ్ లేదు. ఈ విషయం బ్రెయిన్ ఆలోచనతో అర్థం చేసుకుంటుంది కాబట్టి ఈ పరిస్థితులలో జాగ్రత్తగా ఉండకపోతే సర్వైవ్ అవ్వడం కష్టమని తన మైండ్ భావిస్తుంది కాబట్టి జాగ్రత్త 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 అనే విధంగా ఆలోచనలని ప్రేరేపిస్తుంది. అందుకే మిడిల్ క్లాస్ వ్యక్తి అలా ఆలోచన చేస్తాడు. ఇప్పుడు ఆ మనిషి ప్రభావం పిల్లల మీద ఎలా పడుతుందో చూడు. పిల్లలు అది ఎందుకు నాన్న అని అడుగుతారు. దానికి ఆ పెద్దలు చెప్పే సమాధానం ఏంటంటే, అది నీకెందుకురా, నువ్వు అడగకూడదు, నీకు అవసరం లేదు, నువ్వు చదువుకోవాలి, నోరు మూసుకొని చెప్పిన మాట విను, నలుగురు చూసి నవ్వుతున్నారు అని చెప్పి ఆ పిల్లల్ని పెంచే ప్రయత్నం చేస్తారు. ఆ పిల్లల బ్రెయిన్లో అది రిజిస్టర్ అవుతుంది. మనము అడగడం అనేది ఒక తప్పు, ఎదురుగా మాట్లాడడం అనేది ఒక తప్పు, నలుగురు నవ్వుకుండే విధంగా మనం ఉండకూడదు, అది తప్పు అవుతుంది అని రిజిస్టర్ అవుతుంది. ఎందుకు అవుతుంది? ఎందుకంటే ఇక్కడ కూడా మన బ్రెయిన్ స్వభావం ఏంటంటే గత తాలూకు ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని జ్ఞాపకాలుగా పెట్టుకొని వాటి నుంచి భవిష్యత్తులో అయినా ప్రస్తుతంలో అయినా మనం చేసే పనులలో నష్టాలు ఉన్నాయా, లాభాలు ఉన్నాయా, బాధ కలిగిస్తుందా, సంతోషాన్ని కలిగిస్తుందా అనేది ఎస్టిమేట్ చేసి క్యాల్కులేట్ చేసి ఒక నిర్ణయం తీసుకుంటుంది. అందుకే మనకు ఒక మెమొరీ అనేది ఉంది, పని లేక కాదు. ఎందుకు ఆ మెమొరీ, ఈ ప్లానింగ్, ఇంత ఆలోచన? కేవలం తనని తాను బతికించుకోవడం కోసం. సరే, అయితే ఒక మధ్యతరగతి వ్యక్తి నలుగురు గురించి ఎందుకు ఆలోచన చేస్తాడు? మీరు గమనిస్తే ఎక్కువగా మధ్యతరగతి గురించి ఆలోచిస్తారు. అక్కడే ఈ డైలాగ్ పుడుతుంది. మీకేంటండి డబ్బులున్నోళ్ళు, మీరు ఏం మాట్లాడినా చెల్లుతుంది సారు, మావి మధ్యతరగతి బతుకులు, మేము అలా ఉండడానికి అవ్వదు సారు, ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. ఎందుకంటే వీళ్ళు పరువుకి ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళ చేతుల్లో ఉండేది అది ఒక్కటే కాబట్టి. ఎంత పోరాడుతున్నాడో జీవితం మీద, ఎంత కష్టపడుతున్నాడో, ప్రతిఫలం లేదు, సపోర్టు లేదు, ఉన్న దాంట్లోనే బాధ్యతలను నిర్వర్తించాలి. ఇలాంటి వ్యక్తికి ఈజీగా సంపాదించగలిగేది ఏంటి? పరువు. పరువు ఎందుకు ఆ వ్యక్తికి అవసరం? ఎందుకంటే నలుగురిలో గౌరవం ఉంటే, నలుగురిలో మంచి పేరు ఉంటే ఆ మనిషికి అప్పు దొరుకుతుంది, ఆ మనిషికి శత్రువులు తక్కువగా ఉంటారు, నలుగురు నుంచి ఉపయోగం అటు ఉంచు, కనీసం నష్టం జరగకుండా ఉంటుంది అనే భావన. ఇక పెద్దయ్యాక పిల్లల భవిష్యత్తు, వాళ్లకు పెళ్ళిళ్ళ సమయంలో మంచి పేరు ఉంటే తన ఇంటి బిడ్డనో లేక తన ఇంటికి ఇంకొకరి బిడ్డనో పంపిస్తారని ఒక చిన్న నమ్మకం. ఆ నమ్మకంతోనే ఎంతో ఉపయోగపడుతుంది అని లోకాన్ని తన జీవితంలోకి ఆహ్వానించి ఆ నలుగురు కోసమే నేను బ్రతుకుతున్నాను అన్నట్లుగా బ్రతికేస్తూ ఉంటాడు. భార్య, పిల్లలు, భవిష్యత్తు అని తన బాధ్యతలను నిర్వర్తిస్తూ, అర్ధ ఆకలితో యుద్ధం చేస్తూ, పరువు ప్రతిష్ట నలుగురు మాటే మనకు ముఖ్యం అనుకుని తనను తానే మర్చిపోయి బ్రతికేస్తుంటాడు, కానీ జీవించడు. ఇందువల్లే ఒక మధ్యతరగతి వ్యక్తి నలుగురు అనే పదానికి అంత ఇంపార్టెన్స్ ఇస్తాడు. అదే పిల్లలకి రుద్దుతాడు. పిల్లలు చెడిపోతారనో చెడిపోవాలనో ఆయన ఉద్దేశం కాదు. నిజానికి దీని ప్రభావం భవిష్యత్తులో ఎలా ఉంటుందో ఆ వ్యక్తి ఎక్స్పెక్ట్ కూడా చేయలేడు. ఎందుకంటే తను కూడా చిన్నప్పటి నుంచి అలాగే పెరిగాడు కాబట్టి, జీవితం అంటే ఇంతే అని అతను నమ్మాడు కాబట్టి అవే పిల్లలకి నేర్పిస్తాడు. పిల్లలు కూడా అలానే ట్రైన్ అవుతాడు. ఇందులో ఏ మిడిల్ క్లాస్ వ్యక్తి అయినా సరే పిల్లలకు చెప్పే ఒక మంచి మాట ఏంటో తెలుసా? నేను చదువుకోలేకపోయానురా, నువ్వు చదువుకో అని.
సరే, ఈ పిల్లాడు పెద్ద అయ్యాడు, చదువుకుంటే ఒక మంచి ఉద్యోగస్తుడు అవుతాడు, లేదంటే అలానే ఉండిపోతాడు. చదువుకున్నాడని అనుకుందాం. ఇప్పుడు అతని దగ్గర రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఇష్టమైంది, రెండు సేఫ్ అయింది. ఏదో ఒకటి ఎంచుకోవాల్సిన పరిస్థితి. బ్రెయిన్ అప్పటికే మిడిల్ క్లాస్ అలవాటుని అలవాటు చేసుకునింది, దానికే ప్రిపేర్ అయిపోయి ఉంది. ఇష్టమైన వాటి వైపు వెళితే లైఫ్ రిస్క్లో పడుతుందని థింక్ చేస్తుంది బ్రెయిన్. ఇలాంటప్పుడే ముందు సేఫ్టీ ముఖ్యం, మనం సేఫ్గా ఉంటే తర్వాతే ఏవైనా అనే భావన ఆబ్వియస్లీ బ్రెయిన్ ఆలోచిస్తుంది. కాబట్టి సేఫ్టీ దారిలోనే వెళ్తాడు. ఉద్యోగం అంటాడు, శాలరీ అంటాడు, పని చేస్తాడు, కష్టపడతాడు. మిగతా ఏ స్కిల్ ఉన్నా సరే, ఎంత అద్భుతమైన స్కిల్ ఉన్నా సరే దాని వైపు వెళ్ళలేడు. ధైర్యం చేసి అడుగు ముందుకు వేయాలన్నా తల్లిదండ్రులు అతన్ని ఆపేస్తారు. ఎందుకంటే వాళ్ళకు కూడా భయం, ఏమైపోతుందో, ఎటు వెళ్ళిపోతుందో, ఏమైపోతాడో అని భయం. ఇది వాళ్ళ తప్పు కాదు, ఆ వ్యక్తి మైండ్లో ఉండే ఒక ఆలోచన, ఒక ప్యాటర్న్. దీని కారణంగా పిల్లలు కూడా ఉద్యోగం అంటూ ఏదో ఒక పని చేయడానికే సిద్ధపడతారు. ఈలోపు పెళ్లి వయసు వచ్చేస్తుంది, పెళ్లి చేసేసుకుంటారు. ఆల్రెడీ ఇష్టమైన వాటిని పక్కన పెట్టేశారు కదా, సేఫ్టీ మోడ్లో ఉన్నాడు కదా, ఒక ఉద్యోగం చేసుకుంటున్నాడు కదా. ఇప్పుడు భార్య వస్తుంది, తర్వాత పిల్లలు వస్తారు, బాధ్యతలు పెరిగిపోయాయి, ఆలోచనలు వెంటాడతాయి. నా భార్య ఎలా, నా పిల్లలు ఎలా, వారి భవిష్యత్తు ఎలా, ఇప్పుడు ఉన్నదానికంటే ఎక్కువ జాగ్రత్తగా ఉండాలని ఆలోచిస్తాడు. ఇప్పటికే తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అయిపోయి ఉంటారు. ఇప్పుడు ఇతను ఒక తండ్రి అయ్యాడు, పిల్లల భవిష్యత్తు ఉంది, దానికోసం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటాడు. ఇతని తండ్రి ఇతనికి ఏం నేర్పించాడో ఇతను కూడా పిల్లలకి అదే నేర్పించే క్రమంలో పడతాడు. ఎందుకంటే ఇతను కూడా సేఫ్టీ మోడ్లోనే ఉండిపోయాడు, హాబీస్ని పక్కన పెట్టేశాడు. అది ఏదైనా ఆర్ట్ కావచ్చు, సంగీతం కావచ్చు, మ్యూజిషియన్ కావచ్చు, ఏమైనా అతనిలో ఉండిండొచ్చు స్కిల్, కానీ పక్కన పెట్టేశాడు. ఒక అడుగు ముందుకు వేస్తే దాని యొక్క ప్రతిఫలం ఎలా ఉంటుంది అనేది ఇతను ఫీల్ అవ్వలా. తనకు ఇష్టమైంది హాబీగా ఉండిపోయింది, తనకి కష్టమైంది సేఫ్టీగా ఎంచుకున్నాడు. ఈరోజు ఆ హాబీ తీర్చుకోవాలంటే టైం ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు అని ఆలోచన మొదలైంది. ఆ హాబీలు తీరలా, ఆ టైము లేదు, ఆ తీరిక లేదు, బాధ్యతల్లోనే మునిగిపోయాడు. ఇప్పుడు ఈ పిల్లనికి నువ్వు బాగా చదువుకోవాలిరా, నేను నా కలలను నెరవేర్చుకోలేకపోయాను అంటాడు. విని చదివిస్తాడు, ఎన్నో కష్టాలు పడి. పిల్లాడు చదువుకుంటూ వెళ్తాడు. కానీ మిడిల్ క్లాస్ మైండ్ సెట్ మాత్రం పిల్లాని మీద అదే ప్రభావం మీద రుద్దేస్తాడు. ఇప్పుడు మళ్ళీ పిల్లాడికి ఒక కన్ఫ్యూజన్, ఏం చేయాలి నేను ఈ టైంలో? వాడు కూడా అంతే అనుకుంటే ఉద్యోగం చేస్తాడు, లేదంటే తండ్రిలాగే అతను కూడా మిడిల్ క్లాస్లోనే ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాడు. ఒకవేళ ఈ మూడో జనరేషన్లో ఈ పిల్లాడు తనకి ఇష్టమైన దాని గురించి స్కిల్ను ఉపయోగించి ముందుకెళ్ళాలి అని బై ఛాన్స్ ఫెయిల్ అయ్యాడా, మిడిల్ క్లాస్లోనే ఉండిపోతాడు.
భయపడిపోతాడు. ఇంకా ఇంకా ప్రయత్నం చేయడానికి వయసు ఉండదు. ఇతనికి పెళ్ళి అయిపోతుంది, పిల్లలు వచ్చేస్తారు, టైం ఉండదు, బాధ్యతలు. ఈ ఓటమి కారణంగా, ఈ భయం కారణంగా సురక్షితమే ముఖ్యం అనుకొని మళ్ళీ తన జనరేషన్కి అదే చేస్తాడు. ఇలా జనరేషన్స్ అన్నీ పాస్ అవుతూనే వెళ్తాయి, లూపులా మారిపోతుంది. అదేంటి బ్రో, మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళు, కటిక పేదరికంలో ఉన్న వాళ్ళల్లో ఎదిగిన వారు లేరా? ఖచ్చితంగా ఉన్నారు. మరి ఇదేంటి, దీనికి కారణాలు ఏంటి? ఏంటంటే వాళ్లకు భయం లేదు అనుకోవడం పిచ్చితనం. వాళ్ళు కూడా ఒక మధ్యతరగతి మెంటాలిటీస్ నుంచినే వచ్చారు. వాళ్ళ బ్రెయిన్లో కూడా అవే ముద్రణలు పడ్డాయి. వాటి అనుభవం కానీ పెద్దవాళ్ళు అయ్యారు. ఇప్పుడు కూడా అవే వెంటాడుతూ ఉంటాయి. కానీ కొన్ని పరిస్థితులు ఉంటాయి, అవి వాళ్ళని తీవ్రంగా భయపెట్టిస్తాయి. ఏదైనా కోల్పోవడం కావచ్చు, అనుకోకుండా ఊహించని విధంగా ఏదైనా నష్టాలు వచ్చిండొచ్చు. కారణం ఏదైనా కానీ వాళ్ళని ఎక్కువగా భయపెడతాయి. ఎక్కువగా భయపెట్టినప్పుడు ఒక ఆలోచన అక్కడ మొదలవుతుంది. అసలు ఏంటి ఈ భయం, ఈ భయం నన్ను ఎందుకు ఇంత వేధిస్తుంది, what is భయం అనేది అర్థం చేసుకోవడం మొదలు పెడతాడు. భయానికి అర్థం వెతుకుతాడు. అతను ఎందుకు ఆ పరిస్థితుల్లో ఉన్నాడో ఆలోచిస్తాడు, పరిష్కారం వెతుక్కుంటాడు, అడుగు ముందుకు వేస్తాడు. అతను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందా, దశ దిశ రెండు మారిపోతాయి. మిడిల్ క్లాస్కి గుడ్ బై చెప్పేస్తాడు. ఆ మనిషి కష్టపడతాడు, ఎదుగుతాడు. మధ్యతరగతి యొక్క జీవితాన్ని చూశాడు, కష్టపడిన తర్వాత ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఆ జీవితాన్ని చూశాడు. ఒక క్లారిటీ వస్తుంది, పిల్లల్ని ఎలా పెంచాలి అని. ఆ జనరేషన్ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ మధ్యతరగతి అనే పరిస్థితి ఎలా ఉంటుందంటే, తాత నుంచి తండ్రికి, తండ్రి నుంచి కొడుక్కి, కొడుకు నుండి రేపటి తండ్రికి, ఇలా ట్రాన్స్ఫార్మ్ అవుతూ వెళ్తుంది. ఎక్కడో చోట బ్రేక్ వేయాలి. ఆ వేసే సామర్థ్యం ఎవరికి ఉందో, ఆ భయాన్ని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఎవరికి వస్తుందో వాళ్ళే ముందుకెళ్తారు. ఆలోచించిన వాడు ముందుకెళ్తాడు, అర్థం చేసుకున్నవాడు ముందుకెళ్తాడు. నేను మధ్యతరగతిలో పుట్టిన వాడినే. ఇంకా గట్టిగా మాట్లాడితే బిలో మిడిల్ క్లాస్. నేను అన్నీ చూసా. అదేంటి బ్రో, ఈరోజు నువ్వు బయటపడిపోయావా, సంపాదించేసావా? కాదు. మధ్యతరగతి నుంచి బయటపడ్డావంటే ముందు సంపాదించడం కాదు, నీ ఆలోచన మారడం. నా ఆలోచన మారింది. మధ్యతరగతి నుంచి బయటకు వచ్చా, నాది ఇప్పుడు ఆ మైండ్ సెట్ కాదు. నా గమ్యం ఏంటో ఆలోచించేసి అర్థం చేసుకున్నా, ప్రయాణం మొదలు పెడుతున్నా, అడుగు ముందుకు వేసేసా. సక్సెస్ ఎంతవరకు అనేది నా చేతుల్లో లేదు, ఎవరి చేతుల్లో ఉండదు. ప్రయాణం మాత్రమే నా చేతుల్లో ఉంటుంది. ఎస్, నేను ప్రయాణిస్తున్నాను. మధ్యతరగతి అనేది ఏ ఒక్కరికి అది శాపం కాదు, ఒక పరిస్థితి అంతే. ఆ పరిస్థితిని నువ్వు అర్థం చేసుకుని ఎదుర్కొని ముందుకెళ్తావా, లేదా ఆ పరిస్థితి అనే ఊబిలో ఇరుక్కొని అక్కడే బ్రతికేస్తుంటావా నీ ఇష్టం. అక్కడే బ్రతికితే బతుకుతావు.
అర్థం చేసుకొని బయటికి వెళ్తే, భయం ఏంటో అర్థం చేసుకొని, మధ్యతరగతిలో ఉండడానికి కారణాలు ఏంటో అర్థం చేసుకుని అడుగు ముందుకు వేస్తే జీవిస్తావు. బతకడానికి జీవించడానికి చాలా తేడా ఉంది. మధ్యతరగతి అనేది శాపం కాదు బ్రదర్, అది ఒక భయం. తాత భయమే తండ్రికి వచ్చింది, తండ్రి భయమే కొడుకు వచ్చింది, కొడుకు భయమే రేపటి మళ్ళీ తండ్రికి వస్తుంది. ఈ మధ్యతరగతిలో భయం పోదు, కానీ భయం ఎందుకు అర్థమవుతుంది. మధ్యతరగతి నుంచి బయటపడ్డ ప్రతి వారి జీవితంలో ఒక షాక్ అయినా తగిలి ఉంటుంది, ఒక పెద్ద నష్టమైనా కలిగించి ఉంటుంది, ఒక పెద్ద ఫెయిల్యూర్ అయినా సరే కలిగించి ఉంటుంది. అందుకే భయాన్ని అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళకు వచ్చింది, అర్థం చేసుకున్నారు, బయటపడతారు. ఇప్పుడు నీకు క్వశ్చన్ వస్తుంది, నేను మధ్యతరగతిలో ఉన్నాను కాబట్టి నేను భయంతో బ్రతుకుతున్నానా? అయితే ఈ ప్రశ్నలు నీకే. నేను ఎందుకు ఇలా అయిపోయాను? నా జీవితం ఇక ఇంతేనా? నేను ఏం చేస్తే ఏమవుతుందో? నా పిల్లల్ని నేను సరిగ్గానే పెంచుతున్నానా? నలుగురు ఏమనుకుంటారో? డబ్బు ముఖ్యం కాదు. ఇలాంటి ప్రశ్నలు నిన్ను వెంటాడుతూ ఉంటే నువ్వు భయంలో ఉన్నావు, మధ్యతరగతిలో ఉన్నావు, అదే మైండ్ సెట్లో ఉన్నావు. ఈ ప్రశ్నలని ఆలోచించు, అర్థం చేసుకో, భయం ఏంటో అర్థం చేసుకో, ఆ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో ఆలోచించు. దీని అర్థం ఒక్కసారిగా రిస్క్ తీసేసుకో అని చెప్పడం కాదు. నిన్ను ఆపేస్తున్నది నా మధ్యతరగతి, నా సేఫ్టీ, నేను ఏమైపోతానో అనే భయమే అయితే ఆ భయాన్ని అర్థం చేసుకో అని చెప్పడమే నా ఉద్దేశం. సో ఇది గాయస్ ఈ వీడియో. ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. ఆ మధ్యతరగతి అనే లూపులో మీరు ఉన్నారా లేదా అనేది మీకు అర్థమై ఉంటే కింద కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఉపయోగకరమైన వీడియోలు నేను అప్లోడ్ చేసిన వెంటనే మీ ముందుకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.